మీ దాంట్లో కొట్టాలనా?
ఏదో కొట్టి అని అందు పెట్టు, మళ్ళీ మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాం.
శ్రీకాంత్
పెడతా కానీ ఎప్పుడు వస్తాయి చెప్పు నాకు.
పత్తరు అది చదువుకుని ఇవన్నీ ఎప్పుడు వస్తాయి పైసలు? ఎప్పుడు వస్తాయి?
మొన్నది కంపెనీ పెడతాను.
అది నువ్వు ఫస్ట్ జాగ్రత్త ఎంత చేస్తావు?
పది రోజులు టైం కదా, నెల రోజులు టైం పెట్టి ఇచ్చేసి పది రోజుల కంటే మళ్ళీ రాకపోతే
ఓన్లీ అదొకటే కొట్టినా,
ఎప్పుడు వస్తాయి చెప్పు నాకు.
మళ్ళీ కష్టం.
అదొకటే కొట్టినా.
నెలంటే మనకి నీ నీ కాని పని అది, కాని పని తీయే, అది కాని పని తీ.
ఇరవై తారీఖు నేను ఇస్తుంది. అడిగకు అడిగకు ఇస్తాను. మీది మూడు వందలు,
నేనేమని చెప్తున్నా అన్న, నేను పనిచేస్తుంది.
మీది మూడు వందలు,
అరే
కాకపోతే పదిహేను రోజుల లోపే మనం
కలెక్షన్ ఎవరు ఫాలో అప్ చేస్తారు అలా వీళ్ళు?
ఇది తుంగ కూడా పనిచేస్తుంది, కొంచెం పనిచేస్తుంది.
మీది మూడు వందలు ఇస్తాడు.
యూరియా ఉందా?
యూరియా పది కిలోల ప్యాకెట్, ఐదు కిలోల ప్యాకెట్ వస్తుంది ఎనిమిది వందల రూపాయలు.
యూరియా అదేంది?
అంతే ఇక అది నలభై రోజుల వరకు పనిచేసే యూరియా.
ఏంది ఎకరం రెండు ఎకరాలు
పెద్ద మనిషికి జరా కన్విన్స్, పెద్ద మనిషి చెప్తావా సార్?
కలపండి ఉన్నాయా?
పెద్ద మనిషికి చెప్తావా జరా?
బయట వేరంట అక్కడ
తక్కువ ఉంది మళ్ళా.
ఎవరున్నారా పిలువురా.
ఇప్పుడు అది కొత్తదంటే మాతో కాదు కానీ.
అరెకరం అన్న, అరెకరం డోసు ఉంటుంది, ఎకరం డోసు ఉంటుంది. నువ్వు అరెకరంకి మీరు ఎక్కువ అంటే ఖచ్చితంగా ఎకరం డోసే కొట్టాల్సిందే.
అరే ఇది అన్న దాంట్లో పేరు మెన్షన్ చేయి, నేరేషన్లో
అదే మూడు పంపులు పడతా, నాలుగు పంపులు పడతా, మూడు పంపులు పడతాయి.
ఈయన పేరు మెన్షన్ చేయి.
మూడు పంపులు కరెక్ట్ తీసుకుంటే
ఈయనది ఇరవై తారీఖు పైసలు రావాలి, ఇరవై తారీఖు
సెల్ నెంబరు
దాకా బాగుంది.
అన్నది అన్నది రాసుకో, నేరేషన్ ఈయన పేరు, ఓకేనా?
లాండా కూడా కొట్టాలి.
తీసుకోవడం అంటే
ఎగ్జాక్ట్ ఇరవై తారీఖు పైసలు రావాలి.
Eight three seven four seven zero eight three zero nine.
eight three seven four ఇరవై తారీఖు లోపే నువ్వు తీసుకో పైసలు. Eight three zero nine.
రమ్మని ఇటు. ఏం? మీకు నెంబర్ ఇస్తాం కూడా ఒకటి.
అదే ఎకరం ఉంది.
ఎన్ని ఎకరాలకు వస్తుంది ఒక డబ్బా?
ఎకరం.
ఎకరం
అలా తీసుకోయినా హాఫ్ రొటేషన్ అది వెనక పెట్టిన అది ప్యాకింగ్
వస్తుందా మరి? అరే ఎకరానికన్నా అంటే అది.
రెండు ఎకరాలు, రెండు ఎకరాలు
ఇవైతే వస్తుంది ఇక్కడ.
సరే.
ఏమంటున్నావు? ఇవి కూడా మామూలు ఏం చేయ ఏం అడగదు.
ఓలే అశోక.
తిరిగాడు. ఎందుకంటే మొన్న మంచిగా ఈయనే ఉండి దొరికించుకోమని పెడితే అది ఏమైతే ఇక మొన్న ప్రసాదన అయ్యే కూడా చెప్పాలి.
డీజిల్ లేదని నేను తీసుకోవాలి లోపల అది వాళ్ళు ఉంటాయి కదా, నా ఫోన్ నెంబర్ కొట్టు ఒకసారి.
నిజంగా నాయన
హలో.
ఆటోకి ఇక్కడ పెట్టి ప్యాక్ చేస్తారు అలా సిటీ అయితే నీకు వస్తాడు.
ఈయన అని
ఈయనే పెట్టు.
యూరియా ఎప్పుడు వస్తుంది?
యూరియా కష్టమే. గడ్డ గడ్డ యూరియా తీసుకొని ఇది అది కలుపుకోవాలి ఇంకా.
కాదు, మనం అన్ని ఈడ తీసుకున్నాక యూరియా కొంచెం.
మేము దాచి నా ఉండి ఉండి ఇయ్యపోతే నువ్వు మా అనాలి ఆ మాట. ఉండి గోదాంలో నిండు ఉండి ఇయ్యపోతే నువ్వు అనాలి ఆ మాట. గోదాం మొత్తం తీసుకో, తిరుగు తిరుగు, గోదాం మొత్తం తీసుకో.
దొరుకుతలేరు వాళ్ళు, దొరకంది వాళ్ళు ఏం చేస్తారు?
మామూలు ఇస్తా చూడు, మొత్తం తిరుగు, అప్పుడు మాట్లాడు. అన్ని తీసుకుంటున్నావు ఇయ్యలేదని నువ్వు మా దగ్గర
యూరియా పది రోజుల
నీ పేరేం పేరు?
రాజు నా పేరు.
అదే ఏంటి ఉన్న చిట్టి ప్యాక్ చేసి ఆటో ఆటో పంపిస్తారు తీరా.
నలభై రోజులు దాకా మళ్ళా రెండో రోజు వేయబుద్ది కదా
ఎంత? ఒకటే నా రెండు వేసిండా?
ఎనిమిది యాభై పడుతుంది.
ఏమా ఏమేసి బిల్లు బిల్లు కొట్టినారా?
ఎనిమిది యాభై పడుతుంది.
ఓ ఆయన బిల్లు ఆయన
ఇసుకలన్నా కలిపి లేకపోతే ఏమన్నా ఇక్కడ అడుగు మంది ఉంటే ఒక ఐదు కిలోలు అడుగు మంది
కుల్లా ఇటు ఇస్తాడు, బ్యాగులను చేసుకో.
ఆటో పంపిస్తా, ఈయనే ఉండండి ఇక.
సరే, బ్యాగులు ఒక నేను పంపి కుల్లా తీసుకోమని చెప్పు.
అవునే, పిల్క గుంటలు యూరియా
బాటిల్ కలుపుకొని తీసుకోవచ్చు.
అందరూ వేసి
రెండు వేలు అవుతుంది.
ఇది ఒకటే బాటిల్ రెండా?
అది వద్దు, రెండు బాటిల్ వస్తాయి, రెండు ప్యాకెట్లు వస్తాయి.
నీకు ఎకరం మొత్తం వేస్తావు.
ఏ ఇంకో బాటిల్ ప్యాకెట్ కావాలి మరి.
మరి
పెట్టేసి అది
రెండు కలుపుకుంటే యూరియా అవసరం లేదు, పిల్క గుంటలు అవసరం లేదు, చవుడు పోతుంది, వేరే వ్యవసాయం మంచిగా ఉంటుంది.
మళ్ళీ దాంట్లో కలుపుకోవాలంటే
ఎప్పుడు నీకు ఈనేటప్పుడు ఈనేటప్పుడు పొటాష్ యూరియా వేసేదే కదా, పొటాష్ యూరియా తోటి వేస్తావు.
మూత తీసేయగా పైకేనా ఇదేనా?
అప్పుడు ఎన్ని రోజులు అవుతుంది పంట? ఎన్ని రోజులు నాటేసిన రోజులు?
మీడియం సైజ్ కవర్ చేయి.
పదిహేను రోజులు అవుతుంది. ఎక్సలెంట్ పిలకలు వస్తాయి. అప్పుడు పొటాష్ నువ్వు ఏం చేస్తావు? ఓన్లీ పొటాష్ యూరియా అవసరం లేదు కదా. యూరియా అవసరం లేదు. కొంచెం ఏమైనా తీసుకుని కలుపుకుంటే అరబత్త ఇరవై ఇరవై
పోయినాయారా? అది ఎవరు తీసుకుపోయారు?
అంజీ స్పిక్కు స్పిక్కు కంపెనీ అని పిలవాలి.
తీసుకోకరాదు. ఎక్సలెంట్ యూరియా
అర్ధ ఎకరానికి ఉంది.
ఎకరానికి ఐదు కిలోల ప్యాకెట్ పదిహేను వందలు రెండు వేలు పట్టేది ఎనిమిది యాభై తోటి
అవి ఉన్నాను ఇక.
నీళ్ళు మొత్తం తీసేసి కొట్టు.
అయిపోతుంది.
కొట్టిన ఇరవై నాలుగు గంటల తర్వాత నీళ్ళు పెట్టాలి. వాన పడద్దు, వాతావరణం చూసుకొని కొట్టు.
అవి ఉన్నాను ఇక. ఏం ఇస్తే అడుగు మంద బస్తాలు ఇదా ఉంది.
ఎనిమిది ఇరవై.
ఈ కౌంటర్
ఇది ఎయిట్ ట్వంటీ కట్టిస్తావా? ఎయిట్ ట్వంటీకి
ఎన్ని ప్యాకెట్లు
ఎన్నే ఒక ఒక ఎకరం.
అదే గ్రామ్ రేటు పెరుగుతూనే ఉంటుంది. ప్యాకింగ్ చేసిన మొత్తం ఉంటుంది. బెండి బెండి
శివ
ఇచ్చే ఇచ్చేమను.
లేదు జాగ్రత్త మాట్లాడు.
ఇంటి మందమా ఇంటి మందమా తోట ఇస్తావా?
ఏమను
ఏమో చేస్తు చూస్తున్నారు జాగ్రత్త
ఏమనే ఏమను
పావు కిలో ఉంటుంది, రెండు నుంచి మూడు గుంటలకు వస్తుంది.
ఫోన్ మాట్లాడు.
తక్కువ ఉండదు బెండి.
ధనియాలు అర్ధ కిలో ప్యాకెట్ ఉంటుంది, నూట యాభై రూపాయలు ఉంటుంది.
అది
బెండనా ఏడు వందల యాభై రూపాయలు ఉంటుంది.
ఎంతకైనా ఇవ్వచ్చు, ఏం కాదు.
తెలిసే చూసిన అన్ని అంత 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 లోపు కూడా ఉంది అలా.
పావు
హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందంట, పావు కిలో ఉంటుందంట మినిమం.
వారు
ఏడు వందల యాభై అంట అన్న.
ఆ,
దాంట్లో రకాలు ఉంటాయి. ఎంత ఆరు వందలు ఉంటుంది, ఏడు వందల యాభై రూపాయలు ఉంటుంది, తొమ్మిది వందలు ఉంటుంది.
తొమ్మిది వందలు ఉంటే అంటే ఏడు వందల యాభై ఉంటే కానీ రేటు ఫ్లక్చుయేషన్ కావద్దని మనం అదే
అట్లయితే ఏడు వందల కాడికి ముట్టొచ్చు.
తక్కువ ఇది తక్కువ రేటు
మెయింటైన్ వేరే కాడ.
నేను వచ్చినా రీద్దాం తేనా, నేను ఒకసారి మా ఊరు మొత్తం అయింది.
ట్వంటీ ఎయిట్
మన సబ్ డీలర్స్ ఉన్నారు కదా, ఏడు వందల యాభై అంటుండు.
మరి ఏదైనా ఆరైనా తీసుకొని లేకపోతే చిట్టు ఉందా ఒకటి?
ప్రసాద్ చిట్ నా దగ్గర ఉంది, ఆ మందుల చిట్ అలానే ఉంది.
మనం సబ్ డీలర్కి వేస్తున్నాం కదా, వాళ్ళకు మనకు తేడా రావద్దని ఆ రేట్ మెయింటైన్ చేస్తున్నాం.
పేరు చెప్పు మన
కానీ దగ్గర వాళ్ళకి ఇవ్వచ్చు, ఏం కాదు.
ప్రసాద్ బయటికి వెళ్ళి లంచ్ ప్రసాద్ బయటికి
పిలకలు వస్తాయంట, పిలకలు వస్తాయి పిలకలు.
సూపర్ పని చేస్తుంది. ఫార్మర్స్ వాళ్ళు వాళ్ళే ఫోన్ చేసుకొని వస్తారు. పిలకలు వస్తాయి, చౌడు రాదు, చౌడు పని చేస్తుంది, వేరు వ్యవస్థ బాగుంటుంది, గ్రోత్ ఫార్టీ డేస్ దాకా పనిచేస్తుంది.
హలో అన్నా చెప్పనా?
రెండోసారి యూరియా వేయబుద్ధి కాదు.
ఓ రైట్, గుర్తుపట్టినా గుర్తుపట్టినా.
ఎవరు ఫోన్ చేసారు ఇప్పటిదాకా? ఓ
నల్ నాగయ్య వట్కు కడ ఇది బ్రో?
అయితే నువ్వు ఇది మనకైతే విఎన్ఆర్ డబల్ వన్ ఉంది గురువారి తొమ్మిది, మనకంటే తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది పావు కిలో.
ఎక్కడ ఇది? మనది Ranga Chandrasekhar fertilizer shop, new municipal office opposite.
పావు కిలో పట్టి మన రేటే. ఇది నీకు తెల్లగా రాదు,
Ranga Chandrasekhar fertilizer shop, exact new municipal office opposite లో ఉంటది.
ఎనభై కోతల దాకా వస్తుంది, అరవై నుంచి ఎనభై కోతల దాకా వస్తుంది. నీకు తెల్లగా కాదు. ఈ ట్వంటీ ఎయిట్ అనేది ఏమైందంటే నీకు నలభై కోతలు కానీ తెల్ల తెల్లగా వస్తుంది.
నాగన
చెప్పురా, అడ్రస్ చెప్పురా. నేను నా ఫస్ట్ నా ఫస్ట్ నా ఫస్ట్ స్పీచ్ చేయదలుచుకోవాలి ఇప్పట్లా.
అది మంచిగా చేస్తుంది. మరి పావు కిలో అంటే మనకి ఇంటి మందం అయితే లేవు, తోటకే పనికి వస్తుంది.
చెప్పనా?
నీకు మూడు నుంచి నాలుగు గంటలకు వస్తుంది, రెండు నుంచి మూడు అది చెప్తున్నా, రెండు నుంచి మూడు గంటల దాకా వస్తుంది, నాలుగు గంటల దాకా వస్తుంది. ఆహా, వర్కౌట్ కాదు నీకు, ఇది ఎక్కువ వస్తుంది. ఇది బెండన బెండ బెండ డబ్బాలలో వచ్చేది, అదే వేరే డబ్బాలోనే ప్యాకెట్లలో వస్తుంది.
అర్ధ కిలో అయితే డబ్బాలలో వస్తుంది, పావు కిలో అయితే ప్యాకెట్లలో వస్తుంది.
అదే అర్ధ కిలో అయితే డబ్బాలలో వచ్చేది. అప్పుడు
ఏమని పెట్టిండ్రా? అధిక పిలకలు రావాలంటే ఏం చేయాలన్న అన్నగారు? వరి అధిక పిలకలు రావాలంటే ఎంటెక్ అనేది తీసుకోవచ్చు.
సరిపోతుంది.
యూపీఎల్ కంపెనీ మన ఏరీస్ కంపెనీ వాడిది మ్యారిన్ అనేది ఇది హాఫ్ లీటర్ చొప్పున చల్లుకోవచ్చు. కొత్తగా భూమి జనిక అనేది లుమినారా వాళ్ళది హాఫ్ లీటర్ ఉన్నది, అది చల్లుకోవచ్చు. చాలా రకాల మందులు ఉన్నాయన్న నాగనా, ఒక్క మందు కాదు చాలా రకాల మందులు ఉన్నాయి.
నూట ఇరవై రూపాయలు, నూట యాభై రూపాయలు.
దాంట్లో మనకి బెస్ట్ అంటే మన ఏరీస్ కంపెనీ వాళ్ళది మ్యారినో.
Six three double zero.
టేబుల్ ఎక్కి ఏమి ఇస్తున్నావు అని చెప్పి మహేందర్ ఫోన్ చేస్తున్నాడు. టేబుల్ ఎక్కి ఏమి ఇస్తున్నావు అని చెప్పేసి మహేందర్ ఫోన్ చేస్తున్నాడు. Manju Manju two fifty one fifty rate ఎంత అన్నది ఒకటి మ్యారినో ఫైవ్ హండ్రెడ్ బిల్లు కొట్టు.
ఒక కామెంట్ పదకొండు వేల నాలుగు వందల బిల్లు చేసాం మాకు.
ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడా? ఇటు పంపి.
నేను ఏదో ప- పద్దెనిమిది రోజుల లోపే కొట్టమని చెప్తాను. అదైతే ఇరవై రెండు రోజులు, ఇరవై మూడు, ఇరవై ఐదు రోజులు.
మంచి చేస్తావా?
లోకేష్.
యాదాద్రి భువనగిరి జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లా, యాదగిరిగుట్ట, యాదగిరిగుట్ట జిల్లా.
యూరియా
నాగార్జున ఫోర్ జీ ఎంత పడుతుంది, ఎంత తీసుకోవాలో అన్న చెప్తాను.
తీసుకుపోయినాం కదా, రెడ్ ఇచ్చినావు కదా గుల్కలు, అది ఇస్తావా ఏది ఇస్తావా అని నేను అంటున్నా.
ఇప్పుడు ఇప్పుడు నాటేషన్ రోజులు అవుతుంది.
ఇరవై ఐదు రోజులు అవుతుంది.
ఇరవై ఐదు రోజులు అవుతుంది కదా. పిల్క కూరలు వేసినావా?
ఏ అదే అంటున్నా.
ఆ, ఇప్పుడు ఇదేం-
గుల్కలు ఏమంటే ఇది అది కలిపి యూరియా చల్లుతా.
సార్, నాగార్జున ఫోర్ జీ వద్దు.
ఉమ్, అదే.
గంగో గోద్రేజ్ కంపెనీ ఉంటుంది. గోద్రేజ్ కంపెనీ అది ఐదు కిలోల ప్యాకెట్ ఉంటుంది. ఇది రెండు కలిసి వేసుకో ఎకరానికి. ఇది ఐదు వందలు పడుతుంది, అదొక ఆరు వందలు పడుతుంది, పదకొండు వందలు ఉంటుంది. నీకు నెంబర్ వన్ రిజల్ట్ ఉంటుంది. ఇంకా ఫోన్ నెంబర్ రేపు.
Double nine six triple seven zero eight six.
పావు లీటర్ ఎంతనే ఇది? ఇది హాఫ్ లీటర్ కదా, హాఫ్ లీటర్.
హాఫ్ లీటర్ ఎకరానికి నాలుగు వందల యాభై రూపాయలు. అయ్యా.
అదే అది ఇంటే అదే.
ఆ? యూరియా ఆల్టర్నేట్ అన్నది. యాదగిరిగుట్టలో కాదన్న, భువనగిరి, భువనగిరి, యా భువనగిరి జిల్లా, భువనగిరిలో ఉంటుంది చూడు.
యూరియా కంటే ఎక్కువ పనిచేస్తుంది ఎకరానికి కదా.
గుట్టకు ఒక పది కిలోమీటర్ల ముందు.
అది పుష్కలు అయినా డైరెక్ట్ అయినా వెళ్ళొచ్చు. నీకు నలభై ఐదు రోజుల దాకా పని పనిచేస్తుంది యూరియా.
భు భువనగిరి గుట్ట, భువనగిరి గుట్ట.
దానికంటే ఎక్కువ స్పీడ్ ఉంటుంది అది.
ఆ?
దానికంటే ఎక్కువ స్పీడ్ ఉంటుంది.
అది ఎంటెక్ అనేది ఎనిమిది వందల యాభై రూపాయలు ఎకరానికి, నలభై రోజుల వరకు పనిచేస్తుంది మొక్కకి. నలభై రోజుల వరకు వేరు వ్యవస్థ పెంచుతుంది, కాండం బలంగా చేస్తుంది మొక్కకి. నలభై రోజుల నైట్రోజన్ని సల్ఫర్ని అందిస్తుంటుంది. నువ్వు వేసిన వేస్ట్ ఏదైనా ఏదైనా అడుగు మందు కానీ ఏది వేసినా కూడా డైరెక్ట్ మొక్కకి అందిస్తుంది అన్నట్టు. దాన్ని డిఎంపిపి టెక్నాలజీ అంటారు.
లెజెండ్ కానీ
కానీ వేసుకోవచ్చు దాంతో.
ఏదన్నీ వేసుకోవచ్చు. సిఎంఎస్ వేసుకోవచ్చు, ఎర్ర పొటాష్ వేసుకోవచ్చు, ఓఎంకి వేసుకోవచ్చు, ఏదన్నా కలిపి వేసుకోవచ్చు.
ఇప్పుడు నాలుగు ఎకరాలు ఉంది, ఎన్ని తీసుకోవాలి?
నాలుగు ప్యాకెట్లు తీసుకోవాలి. నాలుగు ప్యాకెట్లు మామూలు ఎనిమిది కిలోలు కూడా వేసుకోవచ్చు. మన స్తోమత అంత ఐదు ఎనిమిది కిలోలు పెట్టాలంటే ప్రాబ్లం కాదు.
ఎన్ని కిలోలు?
ఎనిమిది వందల యాభై రూపాయలు అన్న ఒక్క ప్యాకెట్, ఐదు కిలోల ప్యాకెట్.
రంజితనా రంజితను నీకు ఫోర్ జీ ప్యాకెట్ ఇవ్వా?
నాగార్జున గుళికలు ఎన్ని ప్యాకెట్లన్నా? పంతొమ్మిది ప్యాకెట్లు. ఎవరు అదే రేటు ఇక తెలుసుగా రేటు. అరే తెలిస్తే అయిపోయి మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. అన్నకి ఫోర్ జీ బిల్లు కొట్టు.
కవర్ వేసి ఓ రంజితనా ఇదే రెండు కవర్ వేసి ఇవన్నీ తీసుకుంటాం మామూలు
బయోగా ఎంత అవుతుంది? బయోగా బయోగా ఇది
బయోకు హండ్రెడ్ ఎంఎల్ పర్ ఎకర్ అన్న పదకొండు వందల రూపాయలు ఉంటుంది.
మొన్న మాదారం రెండు వందలు పెట్టింది.
బాగుంటుంది అన్న. ఒక ఒక ఎకరానికి వేసి చూడు,
ఎప్పుడు వేయలే నేను.
ఎట్లుంది? మంచిగా ఉందా?
ఒక ఎకరానికి వేసి చూడు, నీకు టెన్ డేస్లో నీకు రిజల్ట్
సూపర్ ఉంటుంది రిజల్ట్.
మొన్న మార్కెట్ పెట్టింది రెండు వందల బిర్యానీ.
అవపడుతుంది. యూరియా కంటే ఎక్కువ ఉంటుంది రిజల్ట్, ఎయిటీ పర్సెంట్ రిజల్ట్
మా ఎప్పుడు
ఇప్పుడు మెగాపూర్ బస్సు ఉంది మన దాదా నాలుగు ఉన్నాయి. శనివారం. రాపిడే రెండు ఉన్నాయి, లేజర్ నాలుగు ఉన్నాయి. అవన్నీ నేను దాంట్లో స్ప్రేయింగ్ ఉంటుంది.
బాగా పెరిగింది అది.
ఏం కాదు, ఏం కాదు. హలో
రెండు వందల మంది అంటే మస్తు.
అంటే ఇది పొ- పొడి లేకుండా ఏముంది?
చెప్పే
శివ అన్నది.
పంపి పంపి పంపి.
మా ఫర్టిలైజర్ షాప్ వచ్చేసి రంగా చంద్రశేఖర్ ఫర్టిలైజర్స్.
పుత్తులు లెక్క ఉంటుంది అన్నది.
మా షాప్ పేరు రంగా చంద్రశేఖర్ ఫర్టిలైజర్ షాపు. నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియో ఉంటుంది చూడు, నిన్ననే పెట్టిన ఒక వీడియో, అది అడ్రస్ కూడా దాని మీద ఉన్నది
అంటే అది ద్రవమా ఎట్లా ఉంటుంది?
అదే మన చక్కెర లెక్కన ఉంటుంది, తెల్లగా
చూడండి. ఒక రెండు మూడు వీడియోస్ ముందుకెళ్తే దాంట్లో నెంబర్ కూడా ఉంటుంది, మా అబ్బాయి నెంబర్ ఉంటుంది చూడండి దాంట్లో.
అంటే చక్కెర లెక్క ఉంటుంది. ఉన్నది.
Ranga Chandrasekhar fertilizer shop, new municipal office opposite. గూగుల్లో కొట్టినా దొరుకుతుంది అడ్రస్, మ్యాప్ దొరుకుతుంది చూడండి గూగుల్ మ్యాప్లో.
నీళ్ళు ఉండాలా? నీళ్ళు పలస ఉండాలా?
నీళ్ళు ఉండాలి.
పైసలు డబ్బులు చేద్దాం మరి. ఎనిమిది వందలు పెడితే యూరియా వస్తుంది ఏమో.
గట్టిగానే పెట్టిరుగా.
ఎనిమిది వందలు అడగాలి. మొత్తం వయోగా గుల్కలు.
దాని యూరియాకి రూల్ ఎంత ఉంటుంది పని అట్లా రిజల్ట్ దాని రేట్ అట్లా ఉంటుంది అన్నట్టు.
మరి ఇప్పుడు నాలుగు ఎకరాలకి ఎన్ని బ్యాగులు వేయాలి?
వయబుల్
నాలుగు ప్యాకెట్లు
నాలుగు వేయాలా?
వయాగో మాత్రం బాగా పనిచేస్తాను, సూపర్ పనిచేస్తుంది పురుక్ అయితే.
ఏది
వయాగో వయాగో అని
యూరియా? ఆ, ఇది మనకు యూరియా కూడా ఎంటెక్.
యూరియాకి ఇక నీకు యూరియాకి ఆల్టర్నేట్ ఇదే. ఇక యూరియా అనేది ఇక మనం ఏ దొరకదు, దాని గురించి ఆలోచిస్తే పొలం అట్లే అవుతుంది. ఇక
ఆ గుల్కలు కాకుండా నాగార్జున కాకుండా
నాగార్జున కాకుండా గోద్రేజ్ కంపెనీలో ఉంది, బెస్ట్ అగ్రో కంపెనీ ఉంది,
ఇచ్చినావా రంజిత్ అన్న ప్యాకెట్ పోయినా
నాగార్జున ఫేమస్ సార్.
ఫేమస్ లేదు. ఇక పేరు వెళ్ళింది ఇక నాగార్జున అన్నది. అన్నది ఫోన్ నెంబర్ చెప్తాడు, బిల్లు కొట్టు.
పంతొమ్మిది packet.
చెప్పాలి number double nine four eight four nine one five two zero.
Double nine four eight four nine one five two
ఏం పేరు?
Venkatareddy.
ఎవరు?
పిల్లల పుట్టలలో ఎందుకు కళ్ళు తాగుదాం?
మావాడు కడతాడు కానీ చెయ్యిస్తే నీకు కట్టుకొని రాకపోతే ఇస్తలే.
నాగానే పోలే నాగానే ఎన్ని నేనా
నా ఎనిమిది ఎకరాలు
ఎనిమిది ఎకరాలు అంటే పదహారు ప్యాకెట్లు.
ఇంకా ఆరు ఆరు అంటే పదిహేడు ఇయ్యరా పదిహేడు
ఎన్ని? పదిహేడు అండి.
పదిహేడు ఇంకా
అంతేనా? బిల్లు కొట్టు ఫైవ్ సెవెన్ జీరో.
నువ్వే అప్పుడు ఫైవ్ అంటే స్పీకర్ బంద్ చేస్తే పంపిస్తారు.
తొమ్మిది వేల ఆరు వందల తొంభై రూపాయలు.
ఓకే అన్న, మా ఫర్టిలైజర్ షాప్ వచ్చేసి న్యూ మున్సిపల్ ఆఫీస్ ఆపోజిట్ ఉంటుంది, వచ్చేసేయండి.
తొమ్మిది వేల ఆరు వందల తొంభై వెయ్యి డెబ్బై
అన్నీ తక్కువ ధరకే దొరుకుతాయి ఇక్కడ, హోల్సేల్ అండ్ రీటైల్కే
ఎంత తొమ్మిది
తొమ్మిది వేల ఆరు వందల తొంభై రూపాయలు.
ఇవ్వబడుతుంది.
తొమ్మిది వేల రెండు వందల ముప్పై.
New municipal office opposite Ranga Chandrasekhar fertilizer. Inspio కూడా దొరుకుతుంది అన్న. కాకపోతే ఈ ఫోన్లలో రేట్లు చెప్పినాం అనుకో, వేరేటోళ్ళు చూసి డీలర్లు లొల్లి పెడతారు. సో ఏంటంటే ఫార్మర్ ఇక్కడికి వస్తే మనం ఎంతో కొంత తక్కువకే ఇస్తాం, నీకు మనకంటే తక్కువ ఎక్కడ దొరకదు, అది మాత్రం గుర్తుపెట్టుకుని రండి. నాగనా నాగయ్య వట్టికోటి. మళ్ళీ ఇప్పుడు మనం మీరు రేట్లు చెప్పినాం అనుకో పెద్ద పంచాయతీ అవుతుంది, రేట్లు చెప్పొద్దు. ఇన్స్పియో చూపి అరే, ఇన్స్పియో చూపి ఒకటి.
ఐదు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. డెబ్బై రూపాయలు తక్కువ
ఇన్స్పియో కూడా ఉందన్న మన దగ్గర, ఏం టెన్షన్ పడకు, సింజెంటా కంపెనీ వాళ్ళది.
డెబ్బై రూపాయలు తక్కువ అంటారు.
దాంట్లో ఏముండదు ఇక అన్న, ఇక మళ్ళీ దాంట్లో అడగొద్దు.
ఈ ఏళ్ళ కూడా రేట్ అదంటే
మీ వాళ్ళు వచ్చి నలభై రూపాయలు కూడా తీసుకున్నాడు అడుగు మేము.
పని చేయదు.
నిన్న కూడా ఒక ఆయన వచ్చిండు.
ఈ ఒక్కసారి రేట్ చెప్పినా అంతే ఇక.
నువ్వు ఏది ఏది సంబంధించిన
రైట్, భువనగిరి భువనగిరి
నాటేసి ఎన్ని రోజులు
రానా, వచ్చేసేయి
ఊళ్ళో ఇప్పుడు ఒకటే ఉందా?
వచ్చేసేయి. మనది ఎనిమిది తొమ్మిది గంటల దాకా ఉంటుంది, రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది షాప్.
నెల రోజులకి ఎంత అవుతుంది నువ్వే
అయితే ముదిరితే అయితే పోదు, ముదిరి రాక పోతుంది.
ఐదు వేల ఆరు వందలు
ఏది ఇస్తున్నావు?
కారు ఉంది కాబట్టి కారు మాత్రం నేను ముప్పై రోజులకైతే నవ్వులేక పోతుంది.
బస్ స్టాండ్ నుంచి ఒక
ఇది అసాటు
టూ కిలోమీటర్స్ ఉంటుంది అన్న.
ఇవే టెక్నికల్ ఉంది అయితే రైతు ఒకటి అసలు ఒకటి ఒడిపిల్లి ఉంటుంది.
బస్ స్టాండ్ నుంచి నల్గొండ రోడ్డుకి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది.
ఇవి తోటి ఒడిపిల్లి దారా పోతుంది. కానీ మనం ఇరవై ఐదు రోజుల లోపే ఇస్తాం. ఇరవై ఇరవై ఐదు
అంటే కాబట్టి ఖచ్చితంగా
పెడుతున్నావు
ఏం
కావాలి.
వరంగల్ ఇరవై ఇరవై అయినాయి కదా.
అది ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది.
ఎన్ని ఎకరాలు?
నైంటీ
ఎన్ని ఎకరాలు కదా ఫస్ట్ అయితే ఒక అర్ధ ఎకరానికి ఇంకా వేరే నాటేసి
అర్ధ ఎకరానికి ఇరవై లేదు.
అర్ధ ఎకరానికి వివై అనేది ఉండదు, వివై కెమికల్ వేరే
నాలుగు లేవా?
అది వేరే కంపెనీలో ఉంటుంది.
కంపెనీలో ఉంటుంది.
ఇది అసాటు ఏదో క్లిస్టర్ అనేది రెండు కలిపి కొట్టాడు.
అసెట్ క్లించరా అట్లా ఎలా
అర్ధ ఎకరానికి ఉండదు అట్లా. మరి అసెట్ chemical వేరే, rise up ఉంటుంది.
rise up two rise up two hundred M L
అంటే తయారు చేసేదేమో కొట్టేవనే, మార్కెటింగ్ మాత్రం టాటా వాడు చేసుకుంటాడు.
rise up two hundred clincher
asset company వాడు మ్యానుఫ్యాక్చరింగ్, తయారు కంపెనీ వాడు వేరే దానికి.
Ranga Chandrasekhar fertilizers pesticides and seeds. Ranga Chandrasekhar fertilizers pesticides and seeds. Two hundred M L ఆడ చిన్నవి ఉన్నాయి చూడు, ఆడ పొడుగా, దాని పక్క అవే అన్న.
దీంట్లో నామినీ కూడా అవసరం లేదా?
అవి కూడా ఏం అవసరం ఇచ్చేసి అర్ధ ఎకరానికి వస్తుంది చూడన్న.
అర్ధ ఎకరానికి వస్తుంది.
మూడు పంపులు చేసి కొట్టు.
అసలు అసలు
మ్యానుఫ్యాక్చరింగ్ కొట్టేవనే.
అసలు అని ఉండదు, వేరే టాటా కంపెనీ.
దాని మీద మ్యానుఫ్యాక్చరింగ్ చూపి వెనకాల.
మ్యానుఫ్యాక్చర్ బై కొట్టేవా. అంటే ఈ కంపెనీ తయారు చేస్తుంది, అసలు కంపెనీ తయారు చేస్తుంది, తయారు చేసి
డబ్బా మీద బట్టలు మాత్రం ఆన్ వేసుకుంటాడు టాటా వాడు.
మార్కెటింగ్ కాదు.
ఏం పంపులు చేయాలి దీన్ని?
మూడు పంపులు
ఓకే అన్న, నాగన్న వచ్చేసేయి, షాప్కి వచ్చేసేయి ఈరోజు. కొంతమంది యూట్యూబ్ దేంట్లో కూడా తెలియదా?
Nine nine five.
అన్న మా ఫోన్ నెంబర్లు చెప్పలేమన్నా, మాది ఒక రెండు మూడు వీడియోలు ముందుకు వెళ్తే నెంబర్ ఒకటి ఉంటుంది. నెంబర్ చెప్పరు అన్న. Double nine double nine one two one eight seven zero four two. Jabir అని ఉంటాడు ఈయన, జావేద్ అని ఉంటాడు ఈయన. కాల్ చేసి మీకు అడ్రస్ చెప్పేస్తాడు. Double nine one two one eight seven zero four two. ఒక రెండు మూడు వీడియోలు వెనుకకి వెళ్తే షార్ట్స్, నా వీడియోలు షార్ట్స్ ఉంటాయి. ఆ షార్ట్స్లో నెంబర్ మెన్షన్ చేసి ఉంటుంది, చూడండి. ఎంతరా?
One nine ninety five. ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటుంది ఆరతి అని. ఇది అనుకో మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది అంజలి. ఇది ఎనిమిది వందల యాభై ఉంటుంది, ఇది ఎనిమిది వందల యాభై ఉంటుంది, ఇది ఎనిమిది వందల యాభై ఉంటుంది. మూడు ఎకరాల ఒకటి ఉంటుంది, అది ఆరు వందల యాభై రూపాయలు ఉంటుంది.
టమాటా
టమాటా సంతోష్, గాయత్రి, ఉమా,
అర్ధ ఎకరం
ఒక ప్యాకెట్ వచ్చేసి మనకు మూడు నాలుగు
చెప్పనా?
చేను ఎలకలు కొడుతుంది వర్షం.
చేను ఎలుకలు కొడుతున్నాయి, ఎలుకల మందు పెడతావా?
అర్ధ ఎకరానికి అంటే ఇరవై గుంటలు కాదు, నాలుగు గుంటలు తీసుకో
ఎలకలు నాలుగు
ఏడా ఎలుకలు? ఏడా పొలం ఎక్కడ మీది?
ఐదు ప్యాకెట్లు పడుతుంది.
చందుపట్ల మొన్న నువ్వు మందర్ సిద్ధారెడ్డి చందుపట్ల ఆయన మందులు ఇప్పించాలే.
తులం ప్యాకెట్
ఎలుకల మంది అంటే అరే
ఇది అనుకో ప
అరే ఎలకల మంది అయినా చెప్పవా?
ఇది అనుకో ఒక ప్యాకెట్ పదకొండు వందలు ఉంటుంది.
ఎలకల మంది ఏమున్నాయి, ఎంత రేటు చూపి చెప్పనా?
ఇది ఏడు వందల యాభై ఉంటుంది.
యూరియా అడగొద్దు ఇక, యూరియా పని అయిపోయినట్టే. యూరియా బదులు మునారా కంపెనీ వాడిది ఎంటెక్ వేసుకోవాలి, నలభై రోజుల వరకు మొక్కకు పని చేస్తుంది. ఇగో ఇక్కడ ప్యాకెట్ ఉంది చూడు, ఇది యూరియా ఇక రాదు. దాని గురించి మా మీరు హోప్స్ పెట్టుకోకండి.
ఏం లేవు, ఒకటే.
రాదు యూరియా లేదు.
మధు రెండు.
దో హజార్
ఒక్కొక్కరు
రెండింటికి కలిపి రెండు వేలు,
అన్నిటికీ కలిపి రెండు వేల.
ఒక వెయ్యి రూపాయలు ఉంటుంది.
మాది మేము
చిన్న కవర్లు వేసి వంద రూపాయలు.
ప్రతి యూట్యూబ్లో కొడతాం ఇప్పుడు.
ఏమి ఎంత ఏం నష్టమైంది మా అంటే మూడు నిమిషాలు వీడియో పది నిమిషాలు అవుతుంది, మీరు కొట్టి చూసుకో.
కొంత నాలెడ్జ్ వస్తుంది
అదే అలా నీకు అంత డౌట్ ఇక్కడే
మా వాడు కూడా యూట్యూబ్ చేస్తాడు.
RN రైతు నేస్తం.
చేస్తారు కానీ అందరూ అందులో ఫేక్ గిట్లు ఉంటాయి. అందులో సెవెంటీ పర్సెంట్ అందరూ
ఫేక్ అంటే ఫేక్ అంటే దేవునూరు బాబా అని దొరుకుతాడు. ఒక ఐదు వందలు కొడితే నా వీడియో కూడా చేస్తాడు, ఇది మంచిగా ఉంది చూడని చెప్తాడు. వానికి తుంగ దేంతో పోతుందో తెలియదు, దారగ దేంతో పోతుందో తెలియదు.
అన్ని నమ్మరు, యూట్యూబ్లో
కంపెనీ వాడు కంపెనీ వాడు ఏమో దారగ పోదని చెప్తాడు, వాడి వీడియోలో దారగ పోతుంది అంటాడు. రైతులు చెప్తే పొట్టు పొట్టు కొడతారు అండి. చెప్పు, నాలెడ్జ్ లేని వాళ్ళు చేస్తారు అట్లా. దానివల్ల అందరికి వచ్చే, నాకంటే యూట్యూబర్ కూడా వచ్చే అట్లా.
నమ్మొద్దు, అన్ని నమ్మొద్దు. కొట్టాను కదా.
కాదే ఒక్క పొలంలో వాడు ఏం చేస్తాడు చెప్పు? ఎంటెక్ వేస్తాడు, అది కొడుతాడు, గంగోత్రి సీఎం వేస్తాడు, వేస్తాడు భూమాగ్ని వేస్తాడు, అన్ని అనే వేస్తాడు. పొలం ఉంటుంది అది. ఐదు
అన్న ఒక రైతు మెసేజ్ పెట్టినా నా పొలంలో పీకులు వస్తలేవు ఏం కొట్టాలా అన్నాడు.
One three four zero three six.
నమస్తే అన్న.
Nine seven zero one three four
బయటికి యూరియా చాలా డేంజర్, చాలా కష్టంగా ఉంది.
అర్థం కాలేదు. ఫోర్ జీ గుళికలు ఎన్ని ప్యాకెట్లు ఇవ్వాలన్నా? పన్నెండు వందలు ఇవా?
ఇక మళ్ళీ
Four G Godrej company four G ఇద్దాం.
మనం అనుకుంటాం
Godrej company full standard.
బయట ఇట్లనే డీలర్స్ ఇద్దాం ఎవరికి ఇవ్వద్దు. ఎవరి షాప్ వస్తే వాళ్ళే అమ్ముకోవాలని చెప్పేసి అన్నారంట. చూద్దాం ఒకవేళ నెక్స్ట్ టైం చూస్తా, ఈ ట్రిప్ అయితే కాదు కానీ మళ్ళీ వచ్చినప్పుడు చూద్దాం. కొంచెం టైట్ ఉందా? హెల్ప్లెస్ హెల్ప్లెస్ ఈసారి ఏం చేయలేదు.
నేను మళ్ళీ రేపు నేను
నాగార్జున ఫోర్ జీ ఆరు వందల రూపాయలు.
పైన
చెప్పనా?
కలుపుకుంది
కల్పంది ఎన్ని రోజులు అయింది నాటేసి? ఇరవై
తొమ్మిది తారీఖు వస్తే నెల,
ఏడు
తారీఖు వస్తే నెల అంతే ఉంటుంది అన్న. కానీ ఇవే కంపెనీ మార్చా సేమ్ మందు తక్కువ వస్తుంది. కావాలి గోద్రేజ్ కంపెనీ వాళ్ళు రేట్ ఎక్కువ.
చెప్పు.
యూరియా గురించి
యూరియా దొరకట్లే అని చెప్పలేదా? ఉండి ఇయ్యలే అంటలే నేను, లేకనే ఇస్తలేనాడ.
చిన్న పదకొండు
యూరియా అనేది దొరకదు ఇక కష్టం.
కొట్టిన మళ్ళీ కొట్టదు, కొట్టిన మళ్ళీ కొట్టి రాయదు, బాగా పనిచేస్తుంది.
కానీ పన్నెండు వందలు ఫోన్ నెంబర్ చెప్పు. వేరే కంపెనీ తీయాలన్నా ఐదు వందల యాభై రూపాయలు ఉంటుంది. మనకు పది రూపాయలు ఎక్కువ ఉన్నా కూడా పని చేయాలి. అగ్గోది ఉంటుంది, చవక చవక ఉంటుంది కానీ చవక వద్దు మనకి. అదమ్మ వాళ్ళ తాత గోద్రేజ్ కంపెనీ తెలుసు కదా. చెప్పు phone number. Double nine one two five. అరే ఈ ఫోన్ దగ్గర పెట్టుకోరా, ఫోన్లో వస్తే మాట్లాడు. Double nine one two five seven one zero six.
కూడా మనోడు అంటే ఆయన ఫోన్ చేసి అంతే చేసేవాడు. నేనే
కానీ అందుకే నీకు చెప్పవద్దు, ఆరు వందల యాభై రూపాయలు చెప్పాలి ఫస్ట్. దాని పేరేంది? కార్తాపు విఐపియా?
సరే నేను చెప్తా రెండు వేల నూట యాభై చెప్తాను మళ్ళీ ఫస్ట్
మీ ఓన్ అమ్మమని చెప్పు. మీ ఇంటి వాళ్ళు అమ్ముతారు ఈ కంపెనీలు, ఇంత పెద్ద కంపెనీలు అమ్మరాలు అంత సవకాయ అమ్ముతారు అంతా. నాగార్జున కంపెనీ అమ్ముతారు. నాగార్జున కంపెనీ కూడా తక్కువనే దీనికంటే. మరి ఎంతనేది ఐదు వందల యాభై రూపాయలేనే నాగార్జున కంపెనీది. పన్నెండు వందలు పన్నెండు వందలు. మీ దగ్గర ఎక్కువ తీసుకున్నా దర్శన, మేము ఆటో వాళ్ళ దగ్గర ఎక్కువ తీసుకుంటే మాకేం వస్తుంది?
కిరాయిలే వస్తలేవు.
చేపలు చేపలు పడతలేరానే?
రేపు పడతారేమో.
మరి
మాకు పాలే.
మా మనోనికి ఉన్నదిగా, ఎవరు ఆయన పేరేంది?
అరుగోలు వాళ్ళ కింద.
ఏది? గరుడ గోద్రేజ్ కార్టాపా?
నెల పదిహేను రోజులు అయితే కలుపు మందు కొట్టొచ్చా అన్న?
నెల పదిహేను రోజులకైతే గ్యారంటీ ఉండదు, కొట్టుకుంటా అంటే కొట్టుకోవచ్చు.
అంతేనా?
అన్నా రంజితనా
గ్యారంటీ ఉంటుందా?
గ్యారంటీ ఉండదు.
నెల లోపు అయితేనే.
నోవిక్సిడ్ నోవాలెట్ కొట్టేవా కంపెనీ నోవిక్సిడ్ నోవాలెట్ కొట్టుకోవచ్చు కానీ గ్యారంటీ ఇయ్యం. పోతే దేవుడి దయ. ఐదు పదకొండు వందలు అది రాదు కదా.
ఆడనే ఆడ
ఎవరన్నా వస్తుంది.
శ్రీరామ్ నిన్న మొన్న ఇచ్చిన
గోద్రేజ్ ఐదు యాభై మనకు తెలియదు అందుకని.
Double zero
అన్న, మేము పోతామన్నా, మా చాలా దూరం అన్న, వాన కొడతారు రెండు రోజుల నుంచి ఆయనము.
నేను కనుక్కునే ఇచ్చిన, నీకేమంటలే నేను. ఫోన్ నెంబర్ రేపు
పర్మిషన్ కొట్టిస్తాడు భోజనం
రైట్ ఇచ్చేసానికి ఈయనకి రెండు ప్యాకెట్లు ఇచ్చేసేయి.
మూడు కౌన్సిల్ యాక్ట్, మూడు కౌన్సిల్ యాక్ట్ నామినీ గోల్డ్
సంచి జర కవర్ వేసి ఇచ్చేసి కదా పోతుంది.
అక్కడ తెల్ల ఎల్లో కలర్ చెట్టు ఉన్నాడు చూసినావా
మూడు ఎకరాలు నడిపి
అరే సంచి రే తమ్ముడు, సంచి.
ఫస్ట్ ప్యాకెట్
అన్న? కౌన్సిల్ యాక్ట్ గ్యారంటీ అయితే ఇయ్యను నేను.
ఎందుకు?
పద్దెనిమిది రోజుల వరకు కంపెనీ వాడు చెప్పిండు, అందుకే నేను చెప్తున్నా. పద్దెనిమిది రోజులు దాటితే మాత్రం గ్యారంటీ ఉండదు.
అసలు ఎన్ని రోజులు ఒకటి
ఆయన కొట్టినంటే దేవుడి దగ్గర పని చేసింది, నేను పని చేయకపోతే
కాదు, అది డ్రాగన్ కౌన్సిల్తో కొట్టినంట చెవులు పోతలేదు అట్లా అవుతాను.
మనం ఏమంటే పని పని చేస్తారు,
నేను ఉత్తరం పెట్టినా ఎర్ర కొడతా అది అని మాట్లాడుతున్నాను, ఎర్ర కొడతా అది అని
పద్దె
ఏది మంచి పని లేదు చెప్పు నాకు.
మాట్లాడుతున్నాను. ఈ పత్తి కదా.
ఏముంది చెప్పు నీ దాంట్లో పొలంలో?
అన్నీ ఉన్నాయి.
అన్ని అంటే తుంగ ఉందా?
మొత్తం ఉంది, బాగుంది, పొంగలేదు.
తుంగ లేకపోతే నోవాలెక్ట్ కొట్టేసేయి,
ఏమన్నా
పని చేయలేదా?
ఈయనే కొడుతుంది చూపించరా
నువ్వు ఒక్కైనా తప్ప ఎవరు చెప్పలే నోవాలెక్ట్ ఇప్పటిదాకా పని చేయలేను.
అన్న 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 మొన్న నా నెంబర్ మీద చూసినావు నాకు నైన్ డబల్ సిక్స్ నా నెంబర్ మీద చూడు పెద్ద మనిషి నైన్ డబల్ సిక్స్
ఫస్ట్ కేసు నీది ఒకటే చెప్పి ముచ్చట. సరే నీకు ఏది కౌన్సిల్ యాక్టివ్ రే,
నాకు మొన్న కొట్టా చూడు, ఏమని చూడు
కౌన్సిల్ యాక్టివ్
కౌన్సిల్ చేయలే నాకు.
కౌన్సిల్ యాక్టివ్ ఇప్పుడు ఇద్దాం అంటున్నా చెప్పే.